Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. ఇల్లు వ్యవసాయం వ్యవసాయదారుల కార్యక్రమం. నాగలేసి దుక్కి దున్ని విత్తనం పెట్టి పంట చేతికొచ్చేదాకా వ్యవసాయంలో ఎన్నో తీర్ల వ్యయ ప్రయాసాలు ఎదుర్కొని తన ఒక్కడి కోసమేగాక దేశమంతటికీ ఆకలిని తీర్చే వ్యక్తి రైతన్న. ఎన్నో ఏండ్ల సంధి వ్యవసాయం చేస్తూ తరాలు మారినా అదే బాటలో నడిచే రైతన్నలకి కాలానికి తగ్గట్టుగా పంటల సాగుతో పాటు వ్యవసాయంతో ముడిపడి ఉన్న పశుపోషణ, కోళ్లు, మేకలు, గొర్రెలు, చేపల వంటి వాటి పెంపకం మీద సుఖ అవగాహన కల్పిస్తుంది ఈ కార్యక్రమం. ఈరోజు ఇల్లు వ్యవసాయం కార్యక్రమంలో వయ్యారిభామ యాజమాన్యం గురించి మంచిర్యాల జిల్లా bellampalli కృషి విజ్ఞాన కేంద్రం సమన్వయకర్త డాక్టర్ కె శివకృష్ణతో ముచ్చటింటారు. వీరితో ముచ్చట పెడతారు కెలెనిన్. గట్లనే రైతంతరంగం కార్యక్రమంలో వంకాయ సాగు అనుభవాల గురించి jainath మండలం pipparwada గ్రామానికి చెందిన ముడుపు ప్రశాంత్ రెడ్డితో ముచ్చటింటారు. వీరితో ముచ్చట పెడతారు యు దినేష్. మీరు ట్యూన్ చేసింది akashvani adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. రైతులు పంటల సాగు చేస్తున్నప్పుడు వారికి ఎక్కువగా వచ్చే సమస్య కలుపు. అందులో మరీ ఎక్కువ సమస్యగా కనిపించేది కాంగ్రెస్ గడ్డి. దీన్నే ముక్కు పుడక గడ్డి అని, గట్లనే వయ్యారి భామ అని సుఖ పిలుస్తారు. ఈ గడ్డి ఏపుగా పెరిగి చేనంతటిని తన విత్తనంతో వ్యాపిస్తుంది. మరి గీ వయ్యారిభామ కలుపు అనేది ఎలా నివారించవచ్చు, వాటి కోసం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే ముచ్చటను ఈరోజు మంచిర్యాల జిల్లా bellampalli కృషి విజ్ఞాన కేంద్రం సమన్వయకర్త డాక్టర్ కె శివకృష్ణ ముచ్చటలో విందాం. వీరితో ముచ్చట పెడతారు కేలేని.
ప్రధానంగా ఏ పంట తీసుకున్నా అందులో ప్రధానంగా ఎదుర్కొనే సమస్య కలుపు. ఈ కలుపులో కూడా ఎన్నో రకాలుగా ఉంటాయి. అయితే ముఖ్యంగా ఎదుర్కొనే సమస్య వయ్యారి భామ. అసలు ఈ రకం కలుపు ఎక్కడి నుంచి వచ్చింది, మరి దీన్ని నివారించాలంటే ఎలాంటి ఉపాయాలు ఉన్నాయి, ఆ వివరాల్ని తెలియజేసేందుకు ఇప్పుడు మనతో పాటు మంచిర్యాల జిల్లా bellampalli కృషి విజ్ఞాన కేంద్రం సమన్వయకర్త డాక్టర్ శివకృష్ణ గారు ఉన్నారు. వారిని అడిగి ఆ వివరాలు తెలుసుకుందాం. నమస్కారం శివకృష్ణ గారు.
నమస్తే అండి.
ఇప్పుడు ఏదైతే ఈ కలుపులో ప్రధానంగా వయ్యారి భామ అనే కలుపు ఏదైతే ఉందో, అసలు ఈ మొక్క ఎక్కడి నుంచి వచ్చింది, అసలు దీని పుట్టు పూర్వోత్తరాల గురించి చెప్తారా?
ఈ ఏదైతే మనం వయ్యారి భామ అంటామో దానికి చాలా పేర్లు ఉన్నాయి. మనము కాంగ్రెస్ గ్రాస్ అని, గడ్డి అని కూడా పిలుస్తాము, ముక్కు పుడక అని కూడా పిలుస్తాము. ఎందుకంటే దాని యొక్క పుష్పం ఏదైతే ఉంటుందో అది తెల్లగా మెరుస్తూ ఉంటుంది. అంటే ఆడవాళ్ళు ముక్కు పుడక పెట్టుకుంటే ఎట్లయితే ఉంటుందో ఆ విధంగా ఉంటుంది కాబట్టి దాని పువ్వు, అందుకోసమే దాన్ని ముక్కు పుడక కూడా అంటారు. ఇది వయ్యారి భామ అంటాము. సో ఈ విధంగా పలు నామాలు ఉన్నాయి. అయితే ఇది మనకు మన దేశపు కలుపు మాత్రం కాదండి. ఇది మనం చెప్పుకున్నట్లయితే ఒకప్పుడు మనకు ఆహార కొరత ఉన్నప్పుడు ఏదైతే తిండి గింజలు మనము దిగుమతి చేసుకున్నామో, ఈ కలుపు మనం దిగుమతి చేసుకున్న తిండి గింజలతో పాటు మన దేశానికి ఈ కలుపు విత్తనాలు రావడం జరిగింది. ఇది దీని పుట్టుపూర్వత్రాలు అని అంటే అమెరికా ఉష్ణమండల ప్రాంతాలలో ముఖ్యంగా మనకు ఈ వయ్యారి భామ ప్రస్థానము మొదలైంది. సో మనకు ఈ దిగుమతి పంతొమ్మిది వందల యాభై ఆరు ప్రాంతంలో ఆహార ధాన్యాల కొరత వల్ల ఆహార ధాన్యాన్ని మనం దిగుమతి చేసుకున్నప్పుడు అది మన దేశానికి రావడం జరిగింది. మనం దీన్ని పంతొమ్మిది వందల డెబ్బై మూడో ప్రాంతంలో ఈ మొక్కను మనము మహారాష్ట్ర, బీహార్ రాష్ట్రాలలో కనుగొన్నారు. ఆ తదనంతరం ఇది ఏంటంటే మన భారతదేశం అన్ని రాష్ట్రాలలో ఈ వయ్యారి భామ కలుపును మనం ఇప్పుడు చూడడం జరుగుతున్నది. అంతేకాకుండా ఈ యొక్క కలుపు మన దేశంలోనే కాకుండా మిగతా దేశాలలో కూడా చాలా ప్రాంతాలలో ఈ కలుపు ద్వారా ఆక్రమణ జరగడం జరిగింది. అందులో చూసుకున్నట్లయితే ఆస్ట్రేలియా, ఇంకా ఆఫ్రికా కొన్ని భాగాలలో మనం ఎక్కువగా ఈ కలుపును చూడడం అనేది జరుగుతున్నది.
అయితే ఇప్పుడు ఇందులో ఈ పార్థీనియంని ఎట్లా గుర్తించాలి, దీనికి సంబంధించిన వివరాలు చెప్తారా?
ఇది పార్థీనియము మనము చూసుకున్నట్లయితే ఎక్కువగా మాన్సూన్ సీజన్ అంటే వర్షాకాల సమయంలో ఇది మిగతా గడ్డి మొక్కల లాగానే ఇది కూడా పెరగడం జరుగుతుంది. ఈ ఆగస్టు సెప్టెంబర్ మాసాలలో, ముఖ్యంగా ఆగస్టు మాసాలలో ఇది పుష్పించడం అనేది అంటే పువ్వు రావడం అనేది జరుగుతుంది. ఇది ఎట్లా ఉంటుంది అంటే దీని ఆకులు చూసుకున్నట్లయితే మనకు క్యారెట్ మనకు ఒకవేళ చూసిన వాళ్ళకైతే దాని యొక్క ఆకులు ఏ విధంగా ఉంటాయో అదే రీతిగా దీని యొక్క ఆకులు కూడా ఉండడం జరుగుతుంది. దీని హైట్ మనం ఒక్కొక్క హైట్ చూసుకున్నట్లయితే ఒకటిన్నర నుంచి రెండు మీటర్ల ఎత్తులో ఎత్తు వరకు ఇది పెరుగుతూ ఉంటుంది. ఈ ఏదైతే మనము వయ్యారి భామ అంటున్నామో దీని నివారణ అనేది చాలా అంటే చాలా ముఖ్యము. దీనికోసము ప్రతి సంవత్సరము వయ్యారి భామ వారోత్సవాలు అనేది ప్రభుత్వము జరుపుతుంది అని అంటే చూడండి దీని యొక్క ప్రభావం ఎంత తీవ్రంగా ఉంటుందో. ఇది పుష్పించక ముందే, పుష్పించే దశకు ముందే దీని యొక్క మనము దీన్ని నివారించడం అనేది చాలా ముఖ్యము.
దీన్ని మంచిగా పెరిగింది అనుకోండి, కొమ్మలు, ఆకులు, ఆకుల మీద చిన్న చిన్న వెంట్రుకల్లాగా ఉండటము కనబడుతూ ఉంటుంది. మనం గుర్తుపట్టాలి అంటే ఇది మంచిగా ఇప్పుడు సాగు చేయని భూములలో వయ్యారిభామ ఉన్న ఆ ప్రాంతంలో ఇది ఏంటంటే ఆ మనం బీడు భూములలో మంచి విస్తారంగా పెరిగి మనం బయట నుంచి చూస్తే ఏదో మల్లె తోట వేసినట్టుగా తెల్లటి పూలతోని చాలా అందంగా కనబడుతుంది. ఎంత అందంగా కనబడుతుందో అంత ప్రభావం చూపెడుతుంది మనిషి మీద కానివ్వండి, జంతు జీవాదులు అన్నిటి మీద కూడా చాలా దుష్ప్రభావం అనేది చూపించడము జరుగుతుంది. సో దీన్ని యుద్ధ ప్రాతిపదికన మనము దీని యొక్క నియంత్రణ చేసినప్పుడు మాత్రమే ఇది పూర్తిగా మనము నివారించుకున్న వాళ్ళం అవుతాము.
ఇప్పుడు ఈ పార్థియం అనేది ఎట్లా వ్యాప్తి చెందుతుంది? తర్వాత ఈ వయ్యారిభామ కలుపు అనేది పంటల ఎదుగుదలకే కాదు, మానవ మనుగడకు కూడా ఒక రకంగా ప్రతిబంధకంగానే, అంటే దుష్పరిణామాలు కూడా చూపుతాయని అంటున్నారు కదా, ఏ రకమైన ప్రభావం చూపుతుంది, అసలు ఇది ఎట్లా వ్యాప్తి చెందుతుంది, ఆ వివరాలు చెప్పండి.
మనము ఎక్కువగా ఇప్పుడు దీని వ్యాప్తి అని అంటే ఇది పుష్పించిన తర్వాత ఇది ఎక్కువగా విత్తనం ద్వారా వ్యాప్తి చెందుతుంది. సుమారు ఒక ఐదు వేల నుంచి ఇరవై ఐదు వేల విత్తనాలు ఉత్పత్తి చేసే సామర్థ్యం ఉంటుంది. కాబట్టి తక్కువ బరువు కలిగి ఉంటాయి విత్తనాలు. దాని ద్వారా గాలిలో కూడా, నీరులో కూడా, వివిధ కార్యకలాపాల ద్వారా కూడా ఈ విత్తనం అనేది ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి తీసుకువెళ్ళడము, రవాణా రవాణా అవ్వడం అనేది జరుగుతూ ఆ విధంగా అన్ని ప్రాంతాలలో మంచిగా వ్యాప్తి చెందింది ఈ మొక్క. దీన్ని మనము ఇది మీరు అడిగింది ఏంటంటే ఇప్పుడు దీని ఎలాంటి ప్రభావం చూపిస్తుందని జంతు జీవా జీవాదుల మీద కానివ్వండి, మనుషుల మీద కానివ్వండి. సో ఇది ఏంటి అంటే ఏదైతే ఇప్పుడు ఆ మొక్క కాడ మనము కొంత ఇదేంటంటే సెన్సిటివ్, అంటే మనలో కూడా కొంతమంది ఆస్తమా పేషెంట్స్ ఉంటారు. ఇది మనకు లంగ్స్ సంబంధించిన ఏదైనా జబ్బులు ఉన్న వ్యక్తులు ఉన్న వాళ్ళు మాత్రం ఇంకా చాలా జాగ్రత్త తీసుకోవాలి. దీని ద్వారా ఏంటి అని అంటే మనకు ఎగ్జిమా దురదలు వస్తాయి. ఇది మనకు స్కిన్కి తాకినప్పుడు హై ఫీవర్ అనేది కూడా రావడం జరుగుతుంది. బ్రాంకైటిస్, ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇదేంటి అంటే మనలో ఏదైనా అలాంటి ఊపిరితిత్తులకు సంబంధించిన ఏదైనా ఉన్నదనుకోండి, ఇది ఏంటంటే దాన్ని ట్రిగ్గర్ చేస్తుంది. అంటే ఎక్కువ కావడానికి ఇది ఉపయోగపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ట్రిగ్గర్ చేస్తుంది దాన్ని, అంటే ఎక్కువ వ్యాప్తి చెందడానికి ఇది దోహదపడుతుంది. సో అంటే మన ఊపిరితిత్తులకు సంబంధించిన ఏదైనా మనకు ఇబ్బందికరంగా ఉండే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. మనం ఇంకా చూసుకున్నట్లయితే ఇది ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు గడ్డి కాబట్టి మనం ఆవులు కానీ గేదెలు కానీ ఇలాంటివి కూడా మేకలు కానీ ఏవి కూడా తినవు సహజంగా. కానీ ఒకవేళ గడ్డిలో కానీ దేనిలోనైనా కలిసిపోయి తిన్నట్టు ఉంటే ఆ పాలు తాగిన వాళ్ళకు అంటే ఆ ఆవుల పాల నుంచి తాగడము ఇవన్నీ చేసినా కూడా మతిమరుపు. అలాగే మనం ఇంకోటి ఏంటంటే ఇది ఒకవేళ మనకు మన అక్కడ ఆ ప్రాంతంలో దీన్ని ఒకవేళ నివారణ చేయాలి, పీకేయాలి అనే సమయంలో మనం ఏంటంటే కొద్దిగా ఏంటంటే డ్రెస్సింగ్ కూడా పూర్తిగా చర్మాన్ని కప్పబడే విధంగా మనం పూర్తిగా డ్రెస్సింగ్ అనేది చేసుకోవాలి. అంటే ఫుల్ హ్యాండ్స్ వేసుకోవాలి, గ్లౌజెస్ చేతులకు పెట్టుకోవాలి, ముక్కుకు రుమాలు చుట్టుకోవాలి, తలకు కూడా ఏదైనా క్యాప్ లాంటిది, అంటే ఇట్లా బాడీ ప్రొటెక్షన్ చేసుకొని దాని యొక్క పీకేయడం కానీ కాల్ చేయడం కానీ కత్తిరించడం కానీ లేకపోతే ఏదైనా కలుపు మందు పిచికారీ చేయడం కానీ చేయాలి. సో ఇలాంటి జాగ్రత్తలు తీసుకోకుండా రైతులు మామూలుగా కలుపు మందుకు పిచికారీ చేసినట్టు దీనికి పిచికారీ చేస్తే దాంట్లో నడుచుకుంటూ పోతే ఏమైందంటే నడుస్తున్నప్పుడు ఆ ఒక్క పువ్వులు, ఆకులు, దాని మీద ఉన్న వెంట్రుకలు మన స్కిన్కి తగలడం వల్ల, చర్మాన్ని తగలడం వల్ల మనకు చర్మ సంబంధిత వ్యాధులు వచ్చే అవకాశం ఉన్నది. ఏదైనా సెన్సిటివ్గా ఉన్న వాళ్లకు ఇది ఏంటంటే ప్రేరేపణ, అంటే దాన్ని ఎక్కువగా చేసే అలవాటు ఉన్నది కాబట్టి రైతు సోదరులు దీన్ని నియంత్రించడానికి మనకు తగు జాగ్రత్తలు తీసుకొని నియంత్రణ చేసుకోవడం అనేది ముఖ్యము. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మేకలు ఇవన్నీ తిన్నాం అనుకోండి, ఆ మాంసం కానీ నాణ్యతగా ఉండదు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఈ ఆవులు కానీ బర్రెలు కానీ ఇవి తింటే ఏమైందంటే దీని పాల ఉత్పత్తి మీద కూడా ప్రభావం చూపే అవకాశం ఉన్నది.
అయితే ఇప్పుడు ఈ వయ్యారిభామ కలుపు మొక్క ఏదైతే ఉన్నదో దీని పుట్టు పూర్వోత్తరాలతో పాటు ఇది ఎట్లా వ్యాప్తి చెందుతుంది, దీనివల్ల మనుషులకు పశువులకు ఏ రకమైన హాని కలిగే అవకాశం ఉన్నది, ఆ వివరాలన్నీ కూడా చెప్పింది కదా. ఇక మనం అసలు విషయం, అసలు పంటల విషయానికి వస్తే ఈ వయ్యారిభామ కలుపు మొక్క వల్ల పంటలకు ఏ రకంగా నష్టం కలుగుతుంది, అలాంటి నష్టాన్ని మనం ఈ నివారించడానికి ఎలాంటి చర్యలు తీసుకోవాలి, ఆ వివరాలు తెలియజేస్తారా?
మనము చూసుకున్నట్లయితే పంటలకు, ఎందుకంటే మనది వ్యవసాయ సంబంధిత దేశము, ఎక్కువగా వ్యవసాయం మీద ఆధారపడి ఉండే దేశము. ముఖ్యంగా రైతులు కూడా వ్యవసాయం మీద ఆధారపడుతున్నారు. ఈ కలుపు వల్ల ఏమవుతుందంటే మిగతా మనకు ఈ కలుపు ఉండడం వల్ల ఏమవుతుందంటే గుల్లగా అయ్యే అవకాశం ఉంటుంది. ప్లస్ మనకు నాణ్యమైన దిగుబడి రాకుండా ఇది ఇది దాని మీద ప్రభావం చూపడం అనేది జరుగుతూ వస్తుంది. దీని నివారణ అనేది చాలా ముఖ్యము. దీనికి మనం ఏం చేయాలి అని అంటే రైతు సోదరులు ముఖ్యంగా దీని ద్వారా మనము ఎరువు కూడా తయారు చేసుకోవచ్చు. అది ఎలా అంటే ఇప్పుడు మనం ఒకవేళ ఒక మంచి ఎరువును తయారు చేస్తున్నప్పుడు రైతు సోదరులు ఏం చేయాలి అని అంటే ఈ మన ఈ కలుపుని పేడ, యూరియా, ఈ కలుపు మనం ఇంట్లో మన పా పూర్వకాలం కానీ ఇప్పుడు కొన్ని ఊర్లలో ఏంటి అంటే గడ్డి ప్లస్ పేడ ఇవన్నీ తీసి ఒక కుప్పలాగా వేస్తూ ఉంటారు. అది కొన్ని రోజులకు మాగిపోయి ఒక ఎరువులాగా తయారవుతుంది. ఇంకా ఈ పార్థీనియంది కూడా మనం దాన్ని డీకంపోజ్ చేయడం ద్వారా, కుళ్ళించడం ద్వారా ఏమైందంటే ఒక మంచి ఎరువు కూడా మనం తయారు చేసుకోవచ్చు. ఇది కుళ్ళడానికి ఏంటంటే యూరియా, పేడ, వయ్యారిభామ ఇట్లా లేయర్ల లాగా ఒక దాని లేయర్ మీద ఇంకొక లేయర్ అట్లా వేసుకోవడం ద్వారా మంచి ఎరువు అనేది మనము తయారు చేసుకున్న వాళ్ళం అవుతాము. ఈ విధంగా మనం చేయాలి. రైతులు కానీ అందరూ, ఇది ఏంటి అంటే రైతులకే కాదు చెప్పాల్సింది, ఇది ప్రతి ఒక్క మనిషి ఒక రెస్పాన్సిబిలిటీ, బాధ్యత. ఇది ఏంటి అంటే ఓన్లీ పంట పొలాలలోనే ఉంటుంది, వాళ్ళే నియంత్రించాలనేది అయితే కాదండి. ఇది ప్రతి ఒక్క మనిషి దీని యొక్క చెడు గుణాలను తెలుసుకొని ఎక్కడైనా కనబడితే మాత్రం కంపల్సరీ పీకి పక్కన పడేసి చేయడం అనేది చాలా ముఖ్యము. ముఖ్యంగా ఇది పుష్పించక ముందే దీన్ని పీకి పడేయడం ద్వారా మనం సాధ్యమైనంత వరకు దీని యొక్క వ్యాప్తిని అనేది కంట్రోల్ చేసుకోగలము. ఇది బాధ్యత అనేది ఒక రైతుకే కాదు, ప్రతి ఒక్క మనిషికి.
చాలా సంతోషం శివకృష్ణ గారు. ముఖ్యంగా ఈ వయ్యారిభామ కలుపు మొక్క ఎక్కడి నుంచి వచ్చింది, దీని పుట్టుపూర్వోత్తరాలతో పాటు అటు మనుషులపైన పశువులపైన ఏ రకమైన ప్రభావం చూపుతుంది, అలాగే పంటలపైన ఏ రకమైన ప్రభావాన్ని కలిగిస్తుంది, ఏ రకంగా నష్టాన్ని కలిగిస్తుంది, మరి ఆ నష్ట నివారణ కోసం ఈ కలుపును ఎలా నివారించాలి అనే దాని గురించి కూడా సవివరంగా తెలియజేశారు. మరి రైతు సోదరులు ఈ పద్ధతులు పాటించి ఈ వయ్యారి భామ నుంచి తమ పంటల్ని కాపాడుకుంటారని ఆశిస్తూ ఈ చక్కని సమాచారాన్ని తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
అందరికీ ధన్యవాదాలండి. Thank you.
ఇప్పటి వరకు వయ్యారి భామ యాజమాన్యం గురించి మంచిర్యాల జిల్లా bellampalli కృషి విజ్ఞాన కేంద్రం సమన్వయకర్త డాక్టర్ కె శివకృష్ణతో ముచ్చటిన్నారు. వీరితో ముచ్చట పెట్టింది కేలేనేని. మీరు ట్యూన్ చేసింది akashvani adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా రైతంతరంగం. వ్యవసాయంలోని అనుభవాలను స్వయంగా రైతన్నే తన ముచ్చట్లో వినిపించే కార్యక్రమం ఇది. ఇక కూరగాయలలో రారాజు వంకాయ. ఏ శుభకార్యం జరిగినా పప్పుతో పాటు వంకాయ కూడా ఉండాల్సిందే. మధ్యతరగతి కుటుంబాలకైతే మరీ ఎక్క దగ్గరగా ఉండే వంటకం సుఖ ఈ వంకాయనే. ఎవరైనా సరే వంకాయ కూర అంటే నచ్చనోళ్ళు ఉండరు సుఖ. మరి గీ వంకాయ రకాలు కూడా మస్తు ఉంటాయి. అందులో మనం తినే వంకాయలు ఎన్నో తీర్లు. అసలు మరి రైతులు వంకాయ సాగు చేస్తే ఏ రకం వంకాయ సాగు చేస్తే మంచిగా ఉంటుంది అనే ముచ్చటని ఇయ్యాల గత ఇరవై ఏండ్లుగా వంకాయ సాగు చేస్తున్న రైతు ముడుపు ప్రశాంత్ రెడ్డి ముచ్చటలో విందా. వీరితో ముచ్చట పెడతారు యు దినేష్.
ముడుపు ప్రశాంత్ రెడ్డి గారు, మీకు నమస్కారం అండి.
నమస్కారం సార్.
మీకు ఎంత భూమి ఉంటుంది?
మాకు నాలుగున్నర ఎకరాలు ఉంటుంది.
ఈ నాలుగున్నర ఎకరాలలో ఏమేం పంటలు పండిస్తారు?
మేము వంకాయ పత్తి పెట్టినాం సార్.
వంకాయ ఎన్ని ఎకరాలు ఉంటుంది?
మూడు ఎకరాలు.
ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఈ వంకాయ పండిస్తున్నారు?
చాలా సమయం మా తాతలు తండ్రులు మేము కూడా చేస్తున్నాం సార్. గత ఇరవై సంవత్సరాల నుంచి చేస్తాం.
మూడు ఎకరాలు.
వేరే పంటలు కూడా ఉంటాయి, కౌలు కొడతాం వేరే భూమి.
కాయగూరలలో వంకాయనే ఎక్కువ పండిస్తారు.
వంకాయ, టమాటా, మిర్చి.
అంటే ఎప్పుడు పెట్టిండ్రు వంకాయని మీరు?
మే పదో తారీఖు పెట్టినాం సార్, ఎండాకాలం.
అంటే నీళ్ళు ఉన్నాయి, అంటే నారు ఎడికెళ్ళి తెచ్చిండ్రు మీరు తయారు చేసుకు?
నీళ్ళు ఉన్నాయి. నారు సార్ మేము పాకెట్లు కొని వాళ్ళకి నర్సరీ వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఆఫ్టర్ ట్వంటీ ఫైవ్ డేస్ తర్వాత నారు ఇచ్చిండ్రు మాకు వాళ్ళు.
అంటే మీరే పాకెట్లు కొనిస్తారు?
మేమే కొనిస్తాం సార్.
అంటే వాళ్ళు పెంచడానికి వాళ్ళు ఏం రేటు తీసుకుంటారు మొక్కకు?
యాభై పైసలకు మొక్క.
మరి మీరే అలుక్కొని నారు తయారు చేస్తే కుదరదు అట్లా?
ఇంతకుముందు యాజమాన్య పద్ధతిలో పాటిస్తుండేం సార్. వాతావరణ మార్పులతోటి మా దగ్గర కొంచెం వస్తలేదు. ఆ నారు నర్సరీకి ఇస్తే కొంచెం సుదీర్ఘకాలంగా ఖాతా కాస్తున్నది. అందుకని చెప్పి గత నలభై సంవత్సరాలుగా నర్సరీ వాళ్ళకి ఇస్తున్నాం మేము.
ఏం తేడా ఉంటుంది మనం పెంచుకున్న దానికి వాళ్ళు పెంచి ఇచ్చిన నారు? వాళ్ళది బాగుంటుందా, మనం పెంచుకుంటే బాగుంటుంది?
వాళ్ళదే బాగుంటుంది సార్. యాజమాన్య పద్ధతులు బాగా పాటిస్తారు.
ఆ రకంగా మనం చేసే అవకాశం లేదా?
ఉంది సార్, ఉంది. స్పెషల్గా నర్సరీ మెయింటైన్ చేయాలా, అది మనకు చిన్న కమతలు కాబట్టి మనకు ల్యాండ్ సరిపోకుండా మనం వాళ్ళకి ఇచ్చుకుంటూ ఆధారపడతాం సార్.
అంటే ఇరవై ముప్పై రోజుల మొక్క తీసుకొచ్చి మీరు పెట్టింది.
ఇరవై ఐదు రోజుల తర్వాత సార్, మే పది నాడు పెట్టినాం సార్.
ఎంత దూరంతో పెట్టిర్రు మొక్కలు అట్లా?
నాలుగు ఫీట్లు ఉంటుంది సార్.
నాలుగు ఫీట్ల బోదే ఉంటుంది
పొడవు పాపులేషన్ సార్ అది.
మొత్తం పాపులేషన్. అంటే ఫీట్ కొట్టు ఉంటుందా?
ఫీట్ కూడా ఉంటుంది సార్.
పెట్టేటప్పుడు ఎట్లా పెట్టిండ్రు, ఎటువంటి జాగ్రత్తలు తీసుకున్నారు? ఏమైనా బెడ్ సిస్టమ్ పెట్టిండ్రా?
లేదు లేదు, మామూలుగా భూమి మీదనే సార్, బెడ్ సిస్టమ్ ఏం లేదు.
మరి ఎట్లా వర్షాలకేం పాడు కాదా అట్లా?
వర్షాలు వెనకాల నుంచి పడ్డాయి సార్. మేము ఫస్ట్ వాటర్ ఇచ్చి ఇరిగేషన్ కాబట్టి బిందు సేద్యంతో చేసినాం మేము సార్. అది
మరి ఆ ఎండాకాలం తట్టుకుని నిలబడ్డదా మొక్క అప్పుడు?
నిలబడ్డది సార్, నిలబడ్డది.
వర్షాలు పడగానే నీళ్ళు ఇచ్చి బంద్ చేసింది.
బంద్ చేసినాం.
ఎన్నిసార్లు ఎరువులు వేసిండ్రు దానికి?
ఎనిమిది సార్లు వేస్తాం సార్.
అంటే పదిహేను రోజులకు ఒకసారి వేసుడే.
నా పదిహేను రోజులకు సార్.
అంటే ఎట్లా డ్రిప్తోనే వేస్తారా, చేత్తోని?
లేదు లేదు, ఇట్లనే సార్.
పైప్ మందులు ఎన్నిసార్లు రోజులకు ఒకసారి కొట్టాలా?
వారం రోజులకు ఒకసారి
వారానికి ఒకసారి కొట్టాల్సిందేనా?
కొట్టాలి సార్.
ఇంకా తక్కువ కొడితే రాదా?
రాదు సార్, రాదు.
ఏ రకం వంకాయ అది?
సూరత్ అని ఆ సీడు రెండు మూడు రకాల సీడ్లు ఉంటాయి,
అంటే అంటే ఇట్లా గుజ్జుల గుజ్జులుగా వస్తుందా?
అట్లనే కాస్తుంది సార్.
అంటే దానికి ఎక్కువ రేట్ ఉంటుందా? ఇంకా దానికంటే మంచి రేటు ఉన్న వంకాయ కూడా ఉంటుందా?
ఇంకా కీర్తి అని ఉంటుంది సార్, మొత్తం గ్రీన్ పచ్చగా ఉంటుంది. దానికి ఇంకా ఎక్కువ ఐదు రూపాయలు ఎక్కువ ఉంటుంది.
కానీ దిగుబడి ఇదే మీరు పెట్టింది ఎక్కువ వస్తుంది.
దిగుబడి ఇది ఎక్కువ వస్తుంది సార్.
దీనికి రోగాలు కూడా తక్కువనేమో కొంచెం. మీ చేతికి పంట రాబట్టి ఎన్ని రోజులు?
మొక్క నాటి నుంచి అరవై రోజులకు వస్తుంది సార్.
అంటే
ప్రతి వారంలో రెండు సార్లు పంట కోతకు వస్తుంది. ఎకరానికి పదిహేను నుంచి ఇరవై క్వింటాలు వెళ్తుంది సార్.
మీరు ఇప్పుడు నెల పదిహేను రోజులైనా అంటే తెంపితే మీరు ఎట్లా తెంపుతారు?
అయింది సార్.
ఇప్పుడు మూడు ఎకరాల పంట అని ఒకేసారి తెంపుతారా, లేకపోతే అర ఎకరము అట్లా ఎకరం అట్లా తెంపుతారా ఒకే రోజు?
ఒకటేసారి ఒకటేసారి లే లేదు ఒకేసారి సార్. ఓకే. ఏ మార్కెట్లో డిమాండ్ బట్టి.
అంటే మొత్తం adilabad మార్కెటేనా?
లేదు లేదు, బయట సార్, చంద్రాపూరు, నాగ్పూరు, ఏమైనా కొంచెం తక్కువ మొత్తం ఉంటే adilabad
అంటే ఒక లోడ్ వెళ్తుంది మరి ఒక ట్రాలీ.
సార్. ఎకరానికి ఇరవై నుంచి ఇరవై ఐదు క్వింటాలు వెళ్తాయి వారంలో.
మరి అంత పెద్ద మార్కెట్ adilabad లో అయితే లేదేమో.
లేదు సార్, చంద్రాపూరు, నాగ్పూరు దసరా దీపావళి తర్వాత హైదరాబాద్ స్టార్ట్ అవుతుంది సార్. అప్పుడు అక్కడ రేట్ ఉంటుంది.
ట్రాన్స్పోర్ట్ ఖర్చులు ఎక్కువ కావా హైదరాబాద్ అంటే?
ఉంటాయి సార్, ఖర్చులు అయితే ఉంటాయి కానీ ఇక తప్పదు, భరించాలి కాబట్టి సార్.
ప్రస్తుతం ఎట్లా క్వింటాల్ పోతుంది మరి వంకాయ?
ఇరవై ఐదు రూపాయలు ముప్పై రూపాయలు పోతుంది కిలోకి.
ఇక వాళ్ళు యాభై అరవై రూపాయలకు వాళ్ళు అమ్ముకుంటారు.
ఇక వాళ్ళు అమ్ముకుంటారు సార్. అంటే వాళ్ళు కొంచెం మేము అమ్మిన దానికంటే ఒక రెండింతలు ఎక్కువ అమ్ముతారు వాళ్ళు.
ముందే మార్కెట్ తెలుసుకొని వెళ్తారా లేకపోతే అక్కడికి వెళ్ళిన తర్వాత ఏ మార్కెట్ ఉంటే ఆ మార్కెట్?
లేదు, అక్కడికి వెళ్ళిన తర్వాతనే సార్, ఎప్పటికప్పుడే మార్కెట్, బహిరంగంగా మార్కెట్.
అంటే ఒకరోజు ముందు తెంపుతారా?
ఒకరోజు ముందు నింపుతాం సార్.
తెంపేసి లోడ్ చేసి ఉంచేస్తారు. అంటే బ్యాగులలో నింపుతారేమన్నా?
లోడ్ చేసి రా నింపుతాం సార్. రాత్రి పంపిస్తాము, ప్రొద్దున మార్కెట్ అవుతుంది. అక్కడ వేలం పాట ఉంటుంది, ఎవరు ఎక్కువ వాడితే ఆ రేట్కి ఇచ్చేస్తారు సార్.
ఇంటి యజమాని వెళ్ళాల్సిందేనా?
అది అవసరం లేదు సార్. ఒక్కోసారి ఒక్కోసారి అవసరమే, అంటే ఈ రేటు ఉన్నప్పుడు అవసరమే, లేకున్నా కూడా మాకు నమ్మకస్తులు కాబట్టి మధ్య వ్యాపారులు అలా మా తాతల నుంచి పరిచయం కాబట్టి వాళ్ళు పంపిస్తారు సార్.
ఎట్లా ట్రాలీ మీ సొంతందా లేకపోతే?
లే కిరాయి సార్.
మరి ఎన్ని మూడు ఎకరాల మీరు వంకాయ సాగు చేస్తున్నారు, పది ఇరవై ఏళ్ళ నుంచి వంకాయ పండిస్తున్నప్పుడు మరి సొంత ట్రాలీ ఉండాలని ఇట్లా అనిపించలేదు మీకు ఎప్పుడు కూడా?
లేదు సార్, అట్లేం లేదు సార్. మాకు వేరే పంటలు కూడా ఉంటాయి కాబట్టి.
ఇప్పుడు అన్నిటికంటే సాధారణంగా కూరగాయలల్లో వంకాయకి ఎక్కువ మందు కొట్టాలని అంటుంటారు.
అవును,
అన్నిసార్లు మందు కొట్టడం అవసరమా?
అవసరమే సార్. అది అన్ని రకాల పురుగుల మందులు అటాక్ చేస్తాయి దాని మీద
కానీ విషం నింపుతున్నాము వంకాయలు అన్నట్టు అనిపిస్తలేదు?
అనిపిస్తుంది సార్.
కొట్టకపోతే వెళ్ళదేమో.
వెళ్ళదు సార్. ఇక మేము బతకాలంటే కంపల్సరీ చేయాల్సిందే కాబట్టి మీరు మీరు అన్నట్టు సేంద్రియ పద్ధతిలో వేస్తే దిగుబడి రాదు సార్.
ఆర్గానిక్
పెరిగిన పురుగుల మందుల రేట్ల ప్రకారము, విత్తనాల ఎరువుల రేట్ల ప్రకారం మాకు సాధ్యం కాదు సార్. అది
ఆర్గానిక్ చేసినా మళ్ళీ దానికి ధర రాదు.
ధర రాదు సార్.
అట్లా ఏమైనా చూసిండ్రా మీరు ఒక ఒక రెండు సార్లు ఆర్గానిక్ పెట్టి చూస్తామా ఇంటి కోసం అని
చూసినాం సార్, చూసినాం. నేను చూడలే కానీ మా వేరే పెద్ద మనుషులు చూసిండ్రు, దిగుబడి రాలేదు సార్. మూడు ఎకరాల టమాటా పెడితే కూడా లాస్ వచ్చింది.
ఈ వంకాయ ఎన్ని రోజుల వరకు ఉంటుంది ఈ పంట?
ఆరు నుంచి ఎనిమిది నెలలు కాస్తుంది సార్.
తర్వాత వేరే పంట వేస్తారా ఖాళీనా?
వేరే వేరే పంట వేస్తాం, శనగ కానీ జొన్న కానీ లేకుంటే వాటర్ మిలాన్ కానీ ఇస్తాం సార్.
అంటే ప్రతిసారి పంట మార్పిడి చేస్తారా జాగలో?
పంట మార్పిడి ఖచ్చితంగా సార్,
ఇప్పుడు ఈ సంవత్సరం ఒక జాలు వేసారు, వచ్చే సంవత్సరం ఇంకో జాలు వేస్తారు.
Compulsory compulsory.
భారీ వర్షాలు పడితే ఏం రోగాలు వచ్చే అవకాశం ఉంటుంది దీనికి?
ఎర్రనల్లి వస్తుంది సార్. భారీ వర్షాలకు దిగుబడి తక్కువ వస్తుంది,
జౌకు పట్టే భూములు అయితే పనికి రావేమో.
పనికిరావు పనికిరావు.
దాంట్లో ఏమైనా పెంట ఎరువు వేస్తారా? వేసే ముందు ఎంతమంది కూలీలు తెంపితే మరి ఒక రోజులో వంకాయ తెంపుడు అయిపోతుంది?
వేస్తాం సార్, వేస్తాం సార్. ముప్పై క్వింటాలు తెంపాలంటే దాదాపు ఒక పదమూడు నుంచి పదిహేను మంది అవసరం.
వాళ్ళకేం కూలీ ఇవ్వాలి?
మూడు వందల రూపాయలు డిమాండ్ బట్టి అది కూడా మళ్ళీ ఒక్కో రోజు నాలుగు వందలు కూడా అవుతుంది.
దొరుకుతారా ముప్పై మంది కూలీలు ఒక్క రోజులో?
దొరుకుతుంది సార్. మా దగ్గర ఏంటంటే మహారాష్ట్ర నుంచి వస్తారు, వాళ్ళకి సదుపాయం కల్పిస్తాం కాబట్టి వాళ్ళు ఇక్కడ ఉంటారు అన్నట్టు.
ఇప్పుడు అలా కొన్ని ముదిరిపోయిన వంకాయలు ఉంటాయి, వీటిని ఏం చేస్తారు, ఎట్లా చేస్తారు?
ఉంటాయి. వంకాయ సైజు పెద్ద అయితే సార్ తీసి పక్కకు వారేస్తాం, వేరే ఆకారం ఏమైనా ఉంటే పక్కకి వేసిస్తాం, మామూలు సైజుని లోడ్ చేస్తాం.
నేను తిరిగి చూసిన అక్కడక్కడ వంకాయ తోటలు కొన్ని అదిలిపోయినాయి. అట్లా ఎందుకు జరిగినాయి అవి? అట్లా
కొంచెం వర్షపాతం ఎక్కువ సార్.
ఏమన్నా కింద పురుగు ఏమన్నా కొడుతుందా? అట్లా వేరు పురుగు ఏమన్నా ఉంటుందా?
కుడుతుంది, కాండం తులసి పురుగు ఉంటుంది సార్. ఈ వేడిని బట్టి కూడా రకరకాలుగా వస్తూ ఉంటుంది.
దాన్ని తీసి బయట పాడేస్తారా, ఉంచేస్తారా?
బయట బయట వారేస్తాం, బయట
హుహు. కొనలు కూడా ఆడిపోయినట్టున్నాయి అక్కడక్కడ కొన్ని చోట్ల.
అది కాండం తులసి పురుగు అని సార్ అదొక ఉంటుంది.
హ్మ్.
అది వస్తే దాన్ని బోల్బామ్ అంటాము.
హుహు.
అదేమన్నా వస్తే అట్లా తీసేస్తాం, ఇరిచేస్తాం.
హ్మ్. అంటే ఒక రోజులో ముప్పై మంది దింపాలా, లోడింగ్ చేయాలా, డ్రైవర్కి తీసుకెళ్ళాలా, తోడు మీరు తోడు ఉండాల్సిందేనా అక్కడ?
అవును, ఉండాల్సిందే సార్. ఇంటి యజమాని చేనులో కంపల్సరీ ఉండాల్సిందే.
అంటే ఎంతమంది పనిచేస్తారు మీ ఇంట్లో వ్యవసాయం, మీ ఇంటి వ్యక్తులు, మీ కుటుంబ సభ్యులు?
అమ్మ నాన్న అందరు చేస్తారు.
మరి కొత్తగా వంకాయ తోట పెట్టాలనుకుంటున్నారు అనుకోండి ఎవరైనా, వాళ్ళకి ఏం సలహా ఇస్తారు? ఎన్ని ఎకరాలతో చాలు చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఇక మొత్తం అర ఎకరం ఎకరంతో చాలు చేస్తే బాగుంటుంది సార్. ఇక వాళ్ళ ఆర్థిక పరిస్థితిని బట్టి ఇది ఒక్కోసారి ఏమవుతుందంటే సార్, ఈ సంవత్సరం ధర ఉంది కాబట్టి పర్లేదు, మాకు లాస్ట్ టూ ఇయర్స్ ధర లేకుండే పెట్టుబడులు పోగా అక్కడక్కడ అయిపోయింది.
హ్మ్. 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 హుహు.
కొంచెం ఇబ్బంది కూడా ఉంటుంది సార్ దీంట్లో.
మూడు ఎకరాలల్లో మీరు ఎంత సంపాదించగలుగుతారు?
అదేం చెప్పలేం సార్, మార్కెట్ని బట్టి.
అందాజ పోయిన సంవత్సరాన్ని పట్టుకొని చూసినా
పోయిన సంవత్సరానికి ఎకరానికి ఎకరానికి ఇరవై ముప్పై వేలు మిగిలినాయి సార్. ఈ సంవత్సరం కొంచెం ధర ఉంది కాబట్టి ఒక యాభై వేలు అరవై వేలు మిగిలచ్చు.
ఈ మూడు ఎకరాలల్లో పత్తి సాగు చేస్తే లాభమా, వంకాయ సాగు చేస్తే లాభమా?
ప్రత్యేకంగా సాగు చేస్తేనేమో వంకాయ లాభం మూడు ఎకరాల మట్టు.
హ్మ్.
కానీ ఒకవేళ దాంతోపాటు వేరే పంటలు కూడా ఉండాలి కాబట్టి అందులో లాస్ అయినా ఇలా కవర్ అవుతుంది కాబట్టి ఒక పది ఎకరాల వ్యవసాయం చేస్తే ఒక రెండు నుంచి మూడు ఎకరాలు వంకాయ, మూడు నాలుగు ఎకరాలు పత్తి, ఒక రెండు మూడు ఎకరాలు కంది, సోయా అట్లా వేసుకుంటే బాగుంటుంది సార్.
హ్మ్. హుహు. హ్మ్. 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 అన్ని రకాల పంటలు వేసుకోవచ్చు.
అన్ని రకాల పంటలు వేసుకుంటే బాగుంటుంది,
అంటే ఒకటి పోయినా ఇంకోటి మనం ఆదుకుంటుంది అన్నట్లు.
ఆదుకుంటుంది.
సంతోషంగా ఉన్నారా వంకాయ పంట మీద?
సంతోషంగా ఉన్నాం సార్. ఈ సంవత్సరం అయితే సంతోషంగా ఉన్నాము, ధర మంచిగా ఉంది కాబట్టి.
ధర మంచిగా ఉంది కాబట్టి. అంటే వంకాయకి ఎప్పుడు ధర పూర్తిగా డౌన్ కాదు.
కాదు సార్, కాకపోతే ఖర్చు కూడా ఎక్కువ ఉంటుంది.
ఉమ్.
వచ్చిన దిగుబడి ఆ ధర మీకెళ్ళి ఖర్చు కూడా ఎక్కువ ఉంటుంది.
సరే, చాలా బాగా చెప్పారు. ఎవరన్నా ఈ కార్యక్రమాన్ని విని మీ నుంచి సలహాలు తీసుకోవచ్చు, మీ అనుభవాన్ని చూసి వాళ్ళు నేర్చుకోవచ్చు. కాబట్టి మీ ఫోన్ నంబర్ చెప్పండి.
Nine four nine two seven
Nine four nine two seven double zero five three seven.
double zero five three seven.
Thank you అండి.
Okay sir.
ఇప్పటి వరకు రైతంతరంగం కార్యక్రమంలో వంకాయ సాగు అనుభవాల గురించి jainath మండలం pipparwada గ్రామానికి చెందిన ముడుపు ప్రశాంత్ రెడ్డితో ముచ్చటిన్నారు. వీరితో ముచ్చట పెట్టింది యు దినేష్. రేపు రాత్రి ఏడు గంటల పదిహేను నిమిషాలకు కిసాన్ వాణి ఫోన్ ఇన్ కార్యక్రమంలో గొర్రెలలో నీలి నాలుక వ్యాధి లక్షణాలు, చికిత్స, నివారణ గురించి శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు adilabad పశుసంవర్ధక శాఖ సహాయ పశు వైద్యాధికారి డాక్టర్ వి సురేష్ సమాధానాలిస్తారు. రైతన్నలు ఫోన్ చేయాల్సిన నంబర్లు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి, మరొక నంబర్ రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి.
Akashvani Adilabad కేంద్రం ప్రసారం చేస్తున్న కార్యక్రమాలను ప్రసార సమయంలో వినలేకపోయినా మళ్ళా మళ్ళా వినాలనుకున్న akashvani adilabad కేంద్రం యూట్యూబ్ ఛానల్ ద్వారా వినొచ్చు. అది ఎట్లా అంటే akashvani adilabad కేంద్రం ప్రసారం చేస్తున్న అన్ని కార్యక్రమాలను శ్రోతల సౌలభ్యం కోసం యూట్యూబ్లో అందుబాటులో ఉంచుతున్నాం. వాటిని వినాలంటే akashvani యూట్యూబ్ ఛానల్లో ఎప్పుడైనా ఎక్కడి నుండైనా వినొచ్చు. యూట్యూబ్ ఛానల్ చిరునామా akashvani adilabad వంద పాయింట్ రెండు FM. Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.